ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. చాలామంది అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే, మనం కూర్చున్నప్పుడు కింద ఆసనం అనేది ఎందుకు వేసుకోవాలి అంటే, ఏదైనా క్లాత్ కానీ లేకపోతే ఊలు దుప్పటి కానీ వేసుకొని సాధన చేయటం అనేది జరుగుతుంది. ఇది ఎందుకు వేసుకోవాలి అనేది, శరీరంలోకి విశ్వశక్తి అనేది ప్రవేశించినప్పుడు శరీరంలో ఉన్నటువంటి నాడుల్ని, చక్రాల్ని అన్నీ కూడా శుద్ధి చేసుకుంటూ వెళ్ళటం అనేది జరుగుతుంది. అయితే ఇంత విలువైనటువంటి విశ్వశక్తి శరీరంలోకి ప్రవేశించినప్పుడు దానిలో యాభై శాతం మనం కనుక ఆసనం కింద ఏమీ వేసుకోకుండా కూర్చుంటే అది భూమిలోకి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. అదే మనం కింద ఆసనం, ముఖ్యంగా మనం వేసుకునేటువంటి ఆసనంలో మనకి ఈ పట్టుకి సంబంధించినటువంటి క్లాత్ ఏదైనా వాడితే ఆ పట్టు క్లాత్ ఏంటంటే మనం వేసుకున్నప్పుడు ఎనర్జీని బా కింద భూమిలోకి వెళ్ళకుండా మళ్ళీ బాడీలోనే సర్క్యులేట్ అయ్యేటట్టుగా చేయటం అనేది జరుగుతుంది. అందుకనే మనకి వ్రతాల్లో వాటిల్లో కూడా మనకి పట్టు వస్త్రాలు ధరించి చెయ్యాలి అనేటువంటి నియమం ఉంది. ఇలాగా ఇది పట్టు వస్త్రం కాకపోయినా కానీ మనకి ఊలుకు సంబంధించినటువంటి దుప్పటి కానీ ఏదో అసలు అవకాశం లేనప్పుడు ఏదో ఒకటి కింద వేసుకొని చేయటం అనేది మంచి పద్ధతి. చాలామంది గుళ్ళ దగ్గరికి వెళ్ళి సాధన చేసేవాళ్ళు ఉంటారు. ఆ గుళ్ళ దగ్గరికి గుడి దగ్గరికి వెళ్ళి సాధన చేసేటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఏదైనా ఒక క్లాత్ లాంటిది ఏదైనా వేసుకొని కూర్చొని సాధన చేసుకోవటం అనేది మంచి పద్ధతి. దీనికి సంబంధించి ఇంకొక డౌట్ ఏంటంటే, కొంతమంది భూమికి కాళ్ళనిచ్చి లేకపోతే కింద కూర్చుని చేసే సాధనలు ఉన్నాయి కదా అంటారు. ఏదైనా ఒక సాధనకు సంబంధించిన నియమం అనేది ఉంది అంటే ఆ సాధనకి సంబంధించినటువంటి నియమం ఆ సాధనకి మాత్రమే పాటించడం అనేది జరుగుతుంది. కొన్ని సాధనల్లో భూమి నుంచి ప్రాణశక్తిని తీసుకునేటువంటి సాధనలు ఉంటాయి. అలాంటి సాధనలకు సంబంధించినప్పుడు భూ ప్రాణశక్తిని తీసుకోవాలి కాబట్టి వాళ్ళు ఎటువంటి కాళ్ళ కింద లేదు కానీ లేదా కింద కూ కూర్చునేటప్పుడు కానీ ఎటువంటి ఆసనం అనేది వేసుకోకుండా చేసేటువంటి ప్రక్రియలు కొన్ని ఉన్నాయి. అవి వేరు. మనం చేసేటువంటి ఏ సాధన నియమాలను అనుసరించి ఆ సాధన నియమాలని పాటించడం అనేది ఉత్తమమైనటువంటి పద్ధతి.